ఒకటి, ప్రతిరోజు తెల్లవారుజామున నిద్రలేచే వ్యక్తి ఎప్పుడు యవ్వనంగా, అందంగా ఉంటాడు. రెండు, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కనీసం పది నుండి పదిహేను నిమిషాలు విశ్రాంతి తీసుకోవాలి. మంచి ఆరోగ్యం కోసం ఇది చాలా ముఖ్యమైనది. మూడు, రాత్రి త్వరగా నిద్రపోవడం మనిషి యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు సంతోషంగా మరియు ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే రాత్రి ఆలస్యంగా నిద్రపోవడం మానేది త్వరగా నిద్రపోవడం అలవాటు చేసుకోవాలి. నాలుగు, భగవంతుడిని నమ్మని వ్యక్తులు జీవితంలో ఎప్పుడూ ఇబ్బందులు మరియు కష్టాలు పడుతూ ఉంటారు. భగవంతునిపై విశ్వాసం ఉన్నవారు ఎల్లప్పుడూ కాంతివంతంగా మరియు ఆరోగ్యంగా ఉంటారు. ఐదు, అల్పాహారం మరియు రాత్రి భోజనం ఎప్పుడు మానవద్దు. ఉదయం మరియు సాయంత్రం భోజనం మన జీవితంలో చాలా ముఖ్యమైనది. ఆరు, దీర్ఘ శ్వాస తీసుకుంటూ మనిషి నిద్రపోతే ఆరోగ పొట్ట సమస్యలు దూరం అవుతాయి. ఏడు, అరటిపండు ముఖం పొడిబారకుండా కాపాడుతుంది మరియు చర్మం ముడతలను తగ్గిస్తుంది. ఎనిమిది, ఎప్పటికీ మీరు యవ్వనంగా ఉండాలంటే ఉసిరికాయ తినాలి. ఉసిరికాయ ముఖ సౌందర్యాన్ని పెంపొందిస్తుంది మరియు శరీరం రోగనిరోధక శక్తిని పెంచుతుంది.